వరలక్ష్మి గారు నమస్తే అండి. మరి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ అమరావతి అనేది ఎక్కువ ఖర్చుతో కూడుకున్న విషయం, గతంలో ఫస్ట్ ల్యాండింగ్ పోలింగ్ తీసుకున్న దానికి లక్ష కోట్లు అవుతాయి, ఇప్పుడు రెండవ ల్యాండ్ పోలింగ్ కూడా వెళ్తూ ఉన్నారు, దానికి ఇంకొక లక్ష కోట్లు అవుతాయి, దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయలు అవసరం ఈ నిర్మాణం చేయడానికి. ఈ డబ్బు అక్కడి నుంచి రావాలో దేవుడికే తెలియాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. సో అమరావతి రైతుగా ఎంతవరకు జ జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యల మీద మీరు రియాక్ట్ అవుతారు?
జగన్మోహన్ రెడ్డి లక్ష కోట్లు రెండు లక్షల కోట్లు ఈయన జేబులో ఇస్తున్నారండి. ప్రతి దానికి పద్దాక అమరావతి అనగా లక్ష కోట్లు ఖర్చు లక్ష కోట్లు ఖర్చు అవుతుందంటే అది సెల్ఫ్ ఫైనాన్సు ఉండబట్టే కదా పూలింగ్కి ఇచ్చింది. మేము ఇచ్చిన డెబ్బై ఐదు పర్సెంట్ ఏమవుతుంది? ఇవన్నీ మరి అవి కొనాలంటే ఆ భూమి ఎంత అవ్వాలి గవర్నమెంట్కి? ఇప్పుడు మేము డెబ్బై ఐదు పర్సెంట్ ఇచ్చాము, అది కొనాలంటే ఎంత అవుతుంది గవర్నమెంట్కి? కాబట్టి ఇలాంటి మాటలన్నీ జగన్మోహన్ రెడ్డి అని అని రెండు లక్షల కోట్లు అవుతుంది అంటే పక్కన ఇంకా అసలు తీసుకోవాలా, తీసుకోవటానికి వెళ్ళేపాటికి ఈ మాట అంటున్నాడు. కాలం నాడు ఏం చేశా అంటే పులి మేక కథ బాగా విన్నాడండి చిన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి. అందుకని పులి మేకలో మేక లాస్ట్కి మేకను పులి ఎత్తుకుపోయింది, ఆయనకు కనపట్టలేదు. కానీ మనుషులు వస్తారు చూడండి మేక మేక అని, కానీ వాళ్ళ నాన్న వస్తాడు ఆ కథలో, నిజంగానే వచ్చిందా అని ఆ రకంగా బెదిరించడానికి ముందుండాడు అనమాట. కథ బాగిని ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ఇట్లాంటి మాటలు మానుకోవాలి. లక్ష కోట్లు అయితే ఆయనకి ఆయన ఇవ్వట్లేదు కదా, నువ్వు వద్దని మానుకున్నావు, నువ్వు నిన్ను ఓడిచ్చారు జనం, పదకొండు సీట్లు పరిమితం చేశారు, ప్రతిపక్షం కూడా లేదు నీకు ఇవాళ. ఇంకా నువ్వు అన్ని కోట్లు ఇన్ని కోట్లు అని చెప్పటం మాత్రం అనవసరం అండి. ఎప్పటికైనా జగన్మోహన్ రెడ్డి సిగ్గు తెచ్చుకొని ఇంట్లో కూర్చుంటే బాగుంటుంది.
అంటే ఒకవైపు చట్టబద్ధత కల్పించాలని చెప్పి ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వ నాయకులు అమిత్ షా గారిని కానీ మోడీ గారిని కానీ కలిసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. చట్టబద్ధత వస్తుంది అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉన్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా మాట్లాడడం, ముఖ్యంగా నదీ గర్భ భూగర్భ జలాల్లో ఈ నిర్మాణాలు చేపడతా ఉన్నారు అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ఆయన ఆరోపణలు చేస్తున్నారు.
అదే నిన్న అదే చెప్పబోతున్నాను, నదీ గర్భంలో ఉందంటే ఈ నది గర్భంలో అంటే ఇదేనా? నది గర్భం ఉందా నది ఒడ్డున ఉందా ఇది? అది ఒకటి ఆయన గమనించాలి. నది గర్భంలో ఉండేదాన్ని ఏమంటారు? లంక అంటారు. మనం అందరికీ తెలుసు నది మధ్యలో ఉండేదాన్ని లంక అంటారు. దానికి దీనికి ఆయనకి తేడా తెలీదు. అది లంక అంటారు, ఇది నది ఒడ్డున ఉండయి అంటారు. ఇవాళ నది ఒడ్డున ఎన్ని నగరాలు పెద్ద పెద్ద రాజధానులు లేవండి. ఇవాళ థేమ్స్ నది ఒడ్డున కానీ, మరి ఇప్పుడు అమరా దాంట్లో నైలు నది కానీ ఇలాంటివి ఎన్ని లేవు నది ఒడ్డున. అసలు నాగరికతే నది ఒడ్డు నిలిచిందని చెప్పి మనం కావాలని అమరావతిని తీసుకొచ్చుకొని జిల్లాలకు సమదూరంగా ఉంది, ఇక్కడ నది ఒడ్డున బాగుంటుంది అని చెప్పేసి తీసుకుంటే వాళ్ళు నది ఒడ్డున ఇల్లాలు ఎన్ని కట్టుకుంటున్నారు ఒక్కొక్కళ్ళు. మనం చూస్తున్నాం బయట వాళ్ళ నది ఒడ్డున ఇల్లాలకి ఎంత క్రేజ్ ఉంటుంది, పక్క దేశాల్లో ఎట్టుంది, పక్క రాష్ట్రాల్లో ఎట్టుంటుంది. వాళ్ళ ఈయనన్నీ కూడా ఇవాళ తాజ్మహల్ ఎంతమంది చూస్తానికి వెళ్తున్నారండి, అది నది ఒడ్డున ఉంది, ఎన్నాళ్ళ నాటో కట్టిన చెక్కు చెదరని కట్టడం అది. అలాగే అమరావతి కూడా ఎప్పటికీ చెక్కు చెదరదండి. అసలు నది ఒడ్డున ఏడుందో, నదికి మేము చాలా దూరాన్ని ఉండం, నది ఒడ్డున ఏం కట్టట్లేదు వాళ్ళు. అక్కడ కరకట్ట అవతల నుంచి అన్నీ కట్టుకొస్తున్నారు, కరకట్ట అవతల ఇంకేమీ వెళ్ళలేదు. ఏదైనా కట్టుకుంటారేమో ఫ్యూచర్లో. అట్లాంటివి చాలా ఉండవు. వాళ్ళ గోవా ఇట్లాంటి రాష్ట్రాల్లో ఎంత ఇన్కమ్ వస్తుంది, అలాంటివి ఏమైనా రిసార్ట్లు కట్టి దాన్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఉంటారు. కానీ వీళ్ళు ఇష్టం వచ్చినట్టు నది పరి అది నది గర్భంలో ఉందనేది మాత్రం అబద్ధం అండి. ఇవాళ నది గర్భంలో నువ్వు ఎన్నిసార్లు ఎన్జిటి కేసులు వేసావు? ఢిల్లీలో ఎత్తే గెలిచి వచ్చాము. ఇవాళ నువ్వే ఏపిచ్చావు ఆళ్ళ రామకృష్ణారెడ్డి చేత రైతుల మీద కూడా. రైతులు దాన్ని తీసుకొని వెళ్ళి ఎంత పోరాడితేనో వచ్చింది దానికి పర్మిషను.
అంటే ఆయన చెప్తున్నాడు ఎన్జీటీ కానీ కొన్ని కమిటీలు కానీ ఇచ్చిన రిపోర్టులను కూడా తొంగలో తొక్కి చంద్రబాబు నాయుడు కావాలని తన బినామీల కోసమే ఈరోజు అమరావతిని రాజధానిగా ఎంచుకుని ముందుకెళ్తా ఉన్నాడు అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ఆయన మాట్లాడుతూ ఉన్నారు.
ఎవరు ఆయన బెనామీలు? మేమా రైతులు? మేమే బెనామీలు. అయితే ఇప్పుడు ఇక్కడ ఉందల్లా మా ఆస్తులే ఎక్కువ ఉండయి. మేము ఇచ్చిన పొలాలు పాతి సెంట్లు ఎక్కువ ఉండయి. డెబ్బై ఐదు సెంటు వాళ్ళు ఇల్లు అన్నీ కడుతున్నారు కదా గవర్నమెంట్. అక్కడేమి బెనామీలు ఆక్రమించింది ఏం లేదండి. ఇక్కడ మొత్తం గవర్నమెంట్ ఇల్లు మరి వాళ్ళకి ఇల్లు కడుతున్నారు, చూస్తానే ఉండాడు. ఎంప్లాయీస్ భవనాలు కానీ, మరి ఐఏఎస్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఇవన్నీ కడుతున్నారు. ఇవన్నీ నీ కళ్ళకు అప్పుడే కనిపించినాయి కదా. ఇరవై పంతొమ్మిది టు ఇరవై నాలుగులో నువ్వు అవన్నీ గ్రాఫిక్స్ అవి ఏమి లేవు అన్నావు. ఇప్పుడు ఈ నిర్మాణాలన్నీ చూస్తున్నాడండి. ఇప్పుడు మా డ్రైనేజ్ చేస్తున్నారు ఎక్కడెక్కడి నుంచో భూమి లోపల మొత్తం అండర్ డ్రైనేజ్ ఏదైనా సరే ఇవన్నీ వేస్తాం. ఇంత నిర్మాణాత్మకంగా టెక్నికల్గా కట్టడం ఆయనకి ఇష్టం లేదు. ఆయన కట్టడానికి ఆయనకు అసలు చేత కాదు కూడా, ఇష్టం లేదు కాదు. ఎవరు నన్ను తీసుకొచ్చి ఇట్లా కట్టిద్దామని ఐడియా కూడా వాళ్ళకి కానీ వాళ్ళ మంత్రులకు కానీ ఈ జన్మలో వాళ్ళు చేయలేరు ఆ పని. ఎన్నేళ్ళు ముఖ్యమంత్రి చేసినా ఆయన చెయ్యడు. ఇలాంటివన్నీ చూసి ఆయనకు అసూయ. ప్లస్ రేపు దా పార్లమెంట్లో సెషన్స్లో ఇది పెడుతున్నారు. మొన్న న్యాయ సలహాల దగ్గర నుంచి కూడా పోయి న్యాయశాఖ దగ్గర నుంచి పోయి వాళ్ళ ముందుకు వెళ్తుంది రేపు అని ఎప్పటి నుంచో చెబుతున్నారు. ఇవాళ వాళ్ళ సలహా దగ్గర పోతే అమిత్ షా కూడా మన ప్రెస్ మీట్ పెట్టి మాట ఇచ్చాడు, అమరావతికి ఒక గజెట్ చేయాలి తప్పకుండా అని చెప్పి. అట్లాగే అమరావతికి కూడా కేంద్ర సంస్థలన్నీ పెడతామని. ఇలాంటి జీర్ణించుకోలేక ఢిల్లీ లెవెల్లో చెబుతున్నాడు వెళ్ళి, ఇక్కడ కూడా కాదు ఆయన ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ లెవెల్లో ఈ ఇట్లా ఇదంతా అమరావతి అంతా ఏమీ లేదు, నది గర్భంలో నది గర్భంలో ఉంటే నీకే, ఇంకో సాటు ఉంటే నీకే. మాకు వీళ్ళకి పదే పదే చెబుతున్నా అండి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు నాన్నగారు ఎన్నోసార్లు ఉండాడు ముఖ్యమంత్రిగా, ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉండాడు, ముఖ్యమంత్రిగా చేశాడు ఆయన రెండు. మరి ఆయన ఏమాత్రం మాకు నష్టపరిహారాలు ఇచ్చాడండి? ఈ నది గర్భంలో ఉండ మాకు ఎప్పుడన్నా నష్టపరిహారాలు ఇచ్చారు? ఎంతసేపు మాకు పొలాలు పోయినాయి అని, మరి ఇల్లు కూడా కొట్టుకుపోయినాయి అని ఇచ్చారు ఏనాడన్నా? ఇప్పుడు పొలాలకు వాన వచ్చినప్పుడు ఎత్తం ఎక్కడైనా సహజం. ఇవాళ మాకు ఇల్లు కొట్టుకుపోయినాయి అని అవి కొట్టుకుపోయినాయి ఎన్నిసార్లు ఇచ్చారు ఇల్లు? కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే మాటలన్నీ అండి జనం ఇప్పుడు ఆ గజిట్ ఏదన్నా వచ్చిద్దేమోనని ఏదో నా మాట నేను చెప్పాలని ఏనాడ నేను
అంటే ఒకవేళ ముఖ్యంగా ఒకవేళ రేపు పొద్దున్న అమరావతికి చట్టబద్ధత కల్పిస్తూ కేంద్రం ఒక నిర్ణయం తీసుకున్నా, చట్టబద్ధత కల్పించినా కూడా రేపు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత అమరావతిని రాజధాని కొనసాగించే అవకాశం ఉంటుందంటారు అసలు?
తప్పకుండా వాళ్ళు కల్పించండి. మేము నమ్మట్లా అసలు. అట్లాంటి వాడు మళ్ళీ వచ్చినా రాపోయినా పోనీ అలాంటి వాడు ఎవడన్నా వచ్చినా కూడా ఖచ్చితంగా చెయ్యడు అనేది అసలు మాకు స్పష్టమైందండి. ఈ మధ్యలో సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడాడు దీని మీద, అమరావతి ఏడే ఉంటుంది మేము చేద్దాం అనుకుంటున్నాం అని. వీళ్ళ మాటలు ఎవరు నమ్మలే, అప్పుడే నమ్మలే అసలు. నువ్వెవరు ఆయన చెప్పాలంటే అసలు ఆయన ఏకంగా వచ్చి ఇవాళ మళ్ళీ పాత పాటే పంతొమ్మిది టు ఇరవై నాలుగులో ఏ పాట పాడాడో అదే పాట ఇవాళ మా ఉద్యమం అప్పుడు నేను జగన్ గారి ప్రెస్ మీట్ కానీ ఆయన బయట మాట్లాడే విధానం చూస్తే మేము ఉద్యమం అప్పుడు ఏదైతే విన్నామో అదే కంటిన్యూ అండి. మాకు కొత్తగా ఏమి అనిపించలే. ఎందుకంటే ఐదేళ్ళు అదే మాటలు విన్నాము. ఆయన ఆడికి వచ్చినా ఇది ఇది పనికిరాదు, వాళ్ళు వీళ్ళ తొంగలో దొక్కి ఈయన కడుతున్నాడు మరి అన్ని అసలు రాజ్యాంగాన్ని గౌరవించడం నీ చేత కాదు కానీ చంద్రబాబు గారి చేత అయ్యి అది వచ్చేదాకా ఆగబట్టే ఇంకా అసలు ఆ ఇల్లు ఐసావలా, లేకపోతే పంతొమ్మిదిలోనే ఐసొచ్చేయి. రెండేళ్ళన్నర పాటు నువ్వే కోర్టులకేసి తిప్పావు, ఇప్పుడు ఎట్టవుతాయి? తర్వాత ఆయన వచ్చాడు, నువ్వేదో చేస్తావు, మా అందరికి పొలాలు ఇస్తావు, అదే భోగాపురంలో మళ్ళీ పొలాలు ఇస్తాడని అక్కడ మరి ఏడంతా మీకు నూట యాభై గజాలు ఇస్తా వద్దన్నాడు, మీ అందరి పొలాలు ఇస్తానని మోసం చేసి గెలిచినాడు జగన్మోహన్ రెడ్డి అనుకోండి. ఏడే ఇల్లు కట్టాడు. ఇవాళ ఏమంటా అంటే ముఖ్యమంత్రి ఆడుంటే అదే అసలు కాన్స్టిట్యూట్లోనే లేదంట, రాజ్యాంగంలో రాజధాని పదమే లేదంట. మరి ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు కానీ భారతదేశం ప్రజాస్వామ్య దేశం అది తెలియలేదు ఎన్నాళ్ళు ఈయన చదువుతున్నాడు. మరి రెండాళ్ళు అంతా రాజధానులు ఎత్తేసుకొని కూర్చోండి. ఇరవై తొమ్మిది రాష్ట్రం మోడీకి చెప్పు ఆ మాట, లేదయ్యా నువ్వెందుకు పెడుతున్నావు, నువ్వు కూడా తీసేసి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా నువ్వు వచ్చి పెట్టు, ఇవన్నీ ఎందుకని చెప్పి చెప్పు. నువ్వు రాజధాని అనేదే లేనప్పుడు నువ్వెందుకు రాజధాని కోసం మరి నువ్వు మరి విశాఖపట్నంలో ఎట్ట పెడతానన్నావు? లేదు అసలు నేను లేకుండానే పరిపాలిస్తానని పరిపాలించకపోయి లేకుండా పరిపాలించావు. ఇరవై నాలుగు దాకా ఇరవై నాలుగు దాకా నువ్వు రాజధాని అనే మాట ఎత్తకుండా, కానీ వీళ్ళకి ఏదొచ్చినా ఏది చేయాలన్నా అమరావతి రాజధాని అని వీళ్ళ పైనుంచి జీతాలు అందుకున్నా, మంత్రులకి జీతాలు వచ్చినా నీకు జీతం వచ్చినా ఇది అమరావతి రాజధాని అనే వచ్చిందన్నమాట గుర్తుపెట్టుకోవాలి జగన్మోహన్ రెడ్డి. అయినా సరే అసలు రాజధాని అనేదే లేదు అమరావతి కంచె ఎక్కడా లేవు రాజధాని అన్నమాట. యాడుంటే అదే రాజధాని అంట. మరి ఇంకా చంద్రబాబుకి ఇల్లు లేదని ఎందుకన్నావు అప్పుడు? ఆయన కూడా యాడుంటే అదే రాజధాని అని విశాఖపట్నం చెట్టు కింద కూర్చోలేదే, మరి కావాలని చెప్పే కదా వచ్చి ఇదంతా చేసుకుంది ఆయన. అట్టాగే ఆడుంటే ఆడే రాజధాని అని మరి ఈయన పొరపాటున జైలు పోతాడు ఏదో, మరి ఎందుకు పోవట్లేదు, అదే రాజధాని అక్కడి నుంచే పాలిస్తాడా అంటే ఈయనకి గతంలో కాంగ్రెస్ వాళ్ళ అండదండలు ఉండేదో రాజశేఖర రెడ్డి కొడుకు అని జైల్లో ఈయనకి ఫెసిలిటీస్, జైలే ఇల్లు అయిపోయింది. ములాఖతుల్లో కానీ తిండిలో కానీ మాట్లాడటంలో కానీ నీకు ఏదైనా జైలే ఇల్లు అయిపోయింది, నీకు అది తెలియలే జైలు అని. ఇప్పుడు పడితే నీకు తెలిసిద్ది, ఆడోసారి జైల్లో ఉంటే ఇప్పుడు తెలిసిద్ది నీకు జైలు ఏంటో మా ఇల్లు ఏంటో ఇప్పుడు తెలిసిద్ది. కానీ నిన్ను ఎందుకు జైల్లో పెడతలేదో మా అర్థం కావట్లా. నీ కేసులు కనీసం వాయిదాలకు కూడా తిప్పి సావట్లేదు వీళ్ళు. ఈ తెలుగుదేశం వాళ్ళని కూడా ఒక్కోసారి కోపం వస్తుందండి. ఎందుకంటే కార్యకర్తలను ఎంత ఏడిపించారో వాళ్ళనేం పట్టించుకోవట్లా. మనం రాజ్యాంగం ప్రకారం పోతే ఇదిగో ఎట్నే ఉంటుంది, నాలుగో రోజులకోసారి ఈయన బయటకు వచ్చి వాగుతుంటే రక్తం మరిగిపోతుంది కార్యకర్తలకు. కానీ అసలు ఈయన నిజంగా అమరావతి రైతులు మేము పిచ్చాళ్ళమా అనిపిస్తుంది. పొద్దుగూకులు ఆ మాటలు ఆ కథ, ఈయన నదీ గర్భంలో ఏడ ఉందని మేము ఏడుండాము, ఇట్లాంటి మాటలన్నీ మానుకొని జగన్మోహన్ రెడ్డి మెదలకొండ కూర్చుంటే ఇప్పుడు ఆయనకి ఏది నచ్చదు. భోగాపురంలో పీపీపీ నచ్చింది కానీ మెడికల్ కాలేజీకి పీపీపీ నచ్చల. ఇట్లాంటి సన్నాసులు అందరు బోగ ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అధపాతాళాన్ని దొక్కి ఇంకా ఇంకా అమరావతి మీద ఇట్లాంటి విష ప్రచారం చేస్తే నిన్ను సింగిల్ డిజిట్కి పరిమితం. అమరావతి రైతులు ఇంకా ముందు మే ఇంక ఇప్పుడిప్పుడే కొంచెం చల్లబడుతున్నారు. మళ్ళీ నువ్వు ఇట్లాంటివి చెబితే మేమైతే ఈసారి సింగిల్ డిజిట్కి రా రాష్ట్రంలో ఏ జిల్లా వదలకుండా తిరిగి నిన్ను ఓడించడానికి మా నోటికి మా కాళ్ళకి పనులు చెబుతామని మనవి చేసుకుంటున్నాం.